Anakapalle జిల్లాలో kgf అంటూ కూడా TRUTHNEWS channel అయితే వరుస కథనాలు అయితే ప్రచారం చేస్తూ ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఏదైతే కొంచంగి కోండ్రం కానివ్వచ్చు, లేదంటే జంగాలపాలెం కానివ్వచ్చు, పదుల సంఖ్యలో మాత్రమే క్వారీలకి అయితే అనుమతులు ఉన్నాయి. నిన్న ఇదే అంశంపై TRUTHNEWS channel కూడా మైనింగ్ ఏడీతో మాట్లాడే ప్రయత్నం చేసింది. ఆయన కూడా ఎవరినిస్తూ కేవలం ఒక పది నుంచి ఇరవై క్వారీలకు మాత్రమే ఈసీలు ఉన్నట్టు, మిగతా ఎక్కడ కూడా ఏ క్వారీలకి కూడా అనుమతులు అయితే లేవు, లీజులు ఒకరి పేరున ఉన్నాయి, కాకపోతే తవ్వకాలు అయితే మరొకరు చేస్తున్నారంటూ కూడా ఏడీ మైనింగ్ కూడా ట్రూత్ న్యూస్కి అయితే ఎవరిని ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆయన మరో అంశం కూడా తెర మీద తీసుకొచ్చారు. కేవలం మైనింగ్ శాఖకి అనకాపల్లి జిల్లాలో ఆరుగురు మాత్రమే సిబ్బంది ఉన్నారని, కేవలం ఇక్కడ కార్యాలయం చూడాలా లేదంటే క్షేత్రస్థాయిలో దాడులు చేయాలా, ఏం చేయలేని పరిస్థితి అని, అది కూడా విజిలెన్స్ కూడా జిల్లా కేంద్రంలో కాకుండా ఐదు జిల్లాలు కలిపి విజిలెన్స్ ఉండడం వల్ల, సిబ్బంది కొరత ఉండడం వల్ల మేము సరైన స్థాయిలో చర్యలు తీసుకోలేకపోతున్నామంటూ కూడా ఆయన కూడా ఎవరిని ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మూడు రోజుల క్రితమే అన్ని శాఖలతో ఇటు ఆర్టీఓ కానివ్వచ్చు, పోలీస్ కానివ్వచ్చు, రెవెన్యూ కానివ్వచ్చు, అదేవిధంగా మైనింగ్ కానివ్వచ్చు, అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ కూడా ఒక సమీక్ష సమావేశం పెట్టి స్ట్రిక్ట్ వార్నింగ్ అయితే ఇచ్చారని కూడా చెప్పవచ్చు. ఏదైనప్పటికీ కూడా అనుమతులు లేని క్వారీలపై తక్షణమే చర్యలు తీసుకోవాలి, ఓవర్లోడింగ్తో వెళ్తున్న క్వారీ క్వారీ లారీలను సీజ్ చేయాలంటూ కూడా ఆమె అయితే పోలీస్ శాఖ కూడా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మూడు రోజుల క్రితం అనకాపల్లి జంక్షన్ అయితే ఒక ఘటన జరిగింది. ఏదైతే తెల్లవారుజామున ఓవర్లోడ్తో వెళ్తున్న లారీ ఢీకొట్టి రైల్వే శాఖ చెందిన గడ్డర్ కూడా ఇరిగిపోవడంతో కూడా భారీ ప్రమాదం అయితే తప్పింది. నూట యాభై మంది రైల్వే కార్మికులు కష్టపడి మళ్ళీ ఆ లైన్ అయితే వేసిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా క్వారీలు రన్ చేయాలంటే కూడా అనేక నియమ నిబంధనలు కూడా పాటించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏదైతే కొత్త లారీలు ఇంకా కూడా నెంబర్ ప్లేట్లు లేని లారీల ద్వారా కూడా ఒకసారి వీడియో జర్నలిస్ట్ మీకు చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒకసారి లారీలు చూడొచ్చు, ఏదైతే ఉందో నెంబర్ ప్లేట్స్ లేని లారీల ద్వారా కూడా యథేచ్ఛగా కూడా క్వారీ లారీల ద్వారా కూడా అక్రమ రవాణా అయితే చేస్తా ఉన్నారు. ఈ ఏదైతే నేను రిపోర్ట్ చేస్తున్న ప్రాంతం అయితే ఈ క్వారీకి ఎటువంటి అనుమతులు లేవు. అయినప్పటికీ కూడా ఆ మధ్యాహ్నం కరెక్ట్గా పన్నెండు కావస్తా ఉంది. పన్నెండు సమయంలో జేసీబీలు పెట్టి భారీగా ఇక్కడ రాళ్ళు అయితే తవ్వుకుపోతున్న పరిస్థితి ఉంది. అదే విధంగా ఏదైతే ఇక్కడ బ్లాస్టింగ్స్ కూడా అనుమతులు లేనప్పటికీ కూడా blasting అయితే ప్రతిరోజు ఒంటి గంట నుంచి మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో అయితే జరుగుతూ ఉన్నాయి. నిన్న TRUTHNEWS కూడా ఎలా blasting జరుగుతుందో కూడా మీకు ఎక్స్క్లూజివ్గా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే గత కొన్ని రోజులుగా అయితే ఈ క్వారీ ఏదైతే ఈ గ్రావెల్ క్వారీలు కానివ్వచ్చు, లేదంటే రాళ్ల క్వారీలపై అయితే TRUTHNEWS ఛానల్ అయితే వరుస కథనాలు అయితే ప్రచారం చేస్తుంది. తరచూ కూడా ఈ లారీలు ప్రయాణం చేయడం వల్ల భారీ రోడ్లు తేలడం వల్ల అనేక ప్రమాదాలు అయితే సంభవిస్తూ ఉన్నాయి. ఇటీవల కాలంలోనే ఇద్దరు ముగ్గురు మృత్యువాత కూడా ఈ లారీలు ఢీకోవడంతో కూడా ఇటు ఇద్దరు ముగ్గురు కూడా మృత్యువాత పడిన పరిస్థితి ఉంది. నిన్న ఒక కార్మికుడు ఈ ఈ సమీపంలో ఉన్న క్వారీలోనే కాలు జారి పడిపోయి మృత్యువాత పడిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా ఆ సంఘటన బయటకు రాకుండా మొత్తం కూడా మేనేజ్ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఎక్కడైతే ఇక్కడ పనిచేస్తే కార్మికులు ఎవరు కూడా ఒకసారి కార్మికులు చూడొచ్చు, ఇక్కడ కార్మికులు ఎవరు కూడా ఎటువంటి రక్షణ చర్యలు అయితే తీసుకోరు. కనీసం రక్షణ టోపీలు ఉండవు, రక్షణ బెల్ట్లో ఉండవు, ప్రాణాలతో వారి ప్రాణాలతో అయితే ఇక్కడ క్వారీ యాజమాన్యం అయితే చెలగాటమాడుతున్న పరిస్థితి ఉంది. అయితే సాక్షాత్తు జిల్లా కలెక్టర్ ఆదేశాలు కూడా బేఖాతరు చేస్తున్నారంటే వీళ్ళు ఎంతకు తెగించారు కూడా చెప్పవచ్చు. ఇవి వెనక రాజకీయ నాయకుల అండదండలు పుష్కలంగా ఉన్నాయనే విమర్శలు కూడా గట్టిగానే వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా ఓవర్ స్పీడ్తో వెళ్తున్న ఈ లారీల వల్ల అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా నూతనంగా నిర్మించిన రోడ్లు కూడా శిథిలావస్థకు చేరుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా అధికారులందరూ కూడా సమన్వయ లోపంతో సమన్వయంతో పనిచేసి ఇటు ఇటు రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, మైనింగ్ శాఖ, ట్రాన్స్పోర్ట్, పొల్యూషన్ అన్ని అధికారులు కూడా సంయుక్తంగా దాడులు చేస్తూ ఇటువంటి లారీల్ని అరికట్టవచ్చంటూ కూడా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కోరుతున్న పరిస్థితి ఉంది. అనకాపల్లి జిల్లాలో అక్రమ క్వారీలపై గత కొన్ని రోజులుగా అయితే TRUTHNEWS ఛానల్ అయితే వరుస కథనాలు అయితే ప్రసారం చేస్తుంది. అయితే ప్రస్తుతం మనతో పాటు అనకాపల్లి ఎంపీపీ గొర్రెల సూరిబాబు గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడతారు. సార్ చెప్పండి, అనకాపల్లి మండలం ఎక్కడ చూసినా కూడా ప్రస్తుతం అయితే అక్రమ క్వారీల హవా నడుస్తుంది, అనేక ప్రమాదాలు జరుగుతున్నా అధికారులు అయితే చలనం లేదు. ఏం చెప్తారు?
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనకాపల్లి మండలంలో అక్రమ క్వారీలకి నిలయంగా మారిపోయింది. ఎందుకంటే అనకాపల్లి మండలానికి సంబంధించి ఇక్కడ మార్టూరు కానివ్వండి, మాకవరం కానివ్వండి, బౌలువాడ, కుంచంగి ఇలా తదితర గ్రామాల్లో అన్నీ కూడా అక్రమ క్వారీలు ఎక్కువగా నడుస్తున్నాయి. ఎందుకంటే పర్మిషన్స్ ఉన్నవి చాలా తక్కువ, అక్రమంగా నడిపేవి చాలా ఎక్కువ. దీని కారణంగానే ఈ మధ్యకాలంలో అనేక యాక్సిడెంట్లు మనం చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో రైల్వే ట్రాక్ దెబ్బతినడం కానివ్వండి, లేకపోతే మునగపాకలో యాక్సిడెంట్ కానివ్వండి, లేకపోతే ఈరోజు కుంచంగిలో జరిగినటువంటి ఒక వ్యక్తి జారిపడి చనిపోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా దీనికి నిదర్శనం. ముఖ్యంగా ఈ అక్రమ క్వారీలతో పాటు హెవీ టన్ లోడ్లతో ఈరోజు గ్రామాల్లో లారీలు తిరుగుతున్నాయి. వందలాది లారీలు రోజుకి తిరుగుతున్నప్పటికి కూడా అధికారులు నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. ఖచ్చితంగా దీనిపైన గౌరవ కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేటివ్ చేయడం జరిగింది. అమ్మ, ఈ ఈ మండలంలో ఉన్నటువంటి క్వారీల వల్ల, క్వారీ లారీల వల్ల ఈరోజు రోడ్లు పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి, దీనికి ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేయండి అంటే మేడం గారు కూడా దాని మీద చర్యలు తీసుకున్నారని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇచ్చినటువంటి టన్నేజ్ కంటే ముప్పై టన్నులు వేసుకెళ్ళవలసిన లారీ డెబ్బై టన్నులు లోడ్ని వేసుకెళ్ళిన కారణంగా ఈరోజు రోడ్లు దెబ్బతినడం కానీ, యాక్సిడెంట్లు జరగడం కానీ తదితర ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దీనిపైన అధికారులు వెంటనే చర్యలు తీసుకొని ఇవన్నీ కూడా ఆపాలి. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా పోరాటానికి సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ప్రాణాలు పోతుంటే చూస్తూ ఊరుకోము. ఎందుకంటే ప్రాణాలు పోతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా చూస్తూ ఊరుకోదు. మేము ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలకి న్యాయం జరిగే వరకు మేము పోరాడుతూనే ఉంటాం.
సి అంటే మీరు కూడా జగనన్న లేఅవుట్లు పేరుతో కొన్ని వేల ఇల్లులు అయితే ఆ ప్రాంతంలో జంగాలపాలెం ప్రాంతం నిర్మించిన పరిస్థితి. ప్రస్తుతం అనాధికారికంగా జరుగుతున్న బ్లాస్టింగ్ల కారణంగా అవన్నీ కూడా బేటల వారిన పరిస్థితి ఉంది. లబ్ధిదారులు కూడా ప్రాంతానికి రావాలంటే భయభ్రాంతులు గురవుతున్న పరిస్థితి. దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు ఏమైందంటే ఎక్కడైతే జగనన్న కాలనీలు ఉన్నాయో కాలనీకి ఆనుకుని ఎక్కడ కూడా క్వారీలు నడపడానికి లేదనే నిబంధన అయితే ఎప్పుడో నుంచో ఉంది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటి కూడా అక్రమంగా అన్యాయంగా నడిపే పరిస్థితులు చూస్తున్నాం. దీనిపైన అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఒకవైపు మైన్స్ డిపార్ట్మెంట్ కానీ, ఒకవైపు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే మరొకవైపు అధికారులు, పై అధికారులు, కలెక్టర్ గారు కానీ వెంటనే స్పందించి ఇవన్నీ కూడా తక్షణం ఆపాలి. ఎందుకంటే దీని కారణంగా ప్రభుత్వం ఎంతో రాయితీతో కట్టించినటువంటి ఇల్లులన్నీ కూడా బీట్ల వారి ప్రజలకు ఉపయోగపడలేని పరిస్థితులు ఇప్పుడు చాలా గ్రామాల్లో ఉన్నాయి. వీటన్నిటిపైన ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారు చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
అంటే కూటమి నేతలు కూడా ఒకటే ఆరోపణ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇందులో మ్యాక్సిమం వైసీపీకి చెందిన వాళ్ళకి ఎక్కువగా కూడా క్వారీలు ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేశారంటూ కూడా వాళ్ళు అయితే విమర్శ చేస్తున్నారు. ఏం చెప్తారు
రైట్, వైసీపీకి చెందినటువంటి క్వారీలు ఉంటే అవి కూడా ఆపేయమని చెప్తున్నాం కదా. వైసీపీకి సంబంధించిన క్వారీలను మీరు ప్రూవ్ చేస్తే ఆపేయండి. మేమే చెప్తున్నాం, ప్రభుత్వం మీదే కదా. మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆపమని మేమే చెప్తున్నప్పుడు దాన్ని మీరెందుకు భయపడ్డం? మీరు ఏంటంటే క్వారీలన్నీ కూడా అక్రమంగా క్వారీలు నడుస్తున్నాయని ఈ రోజు వచ్చిందంటే మీరు కూటమి ప్రభుత్వంలో మీరు నడుపుతున్నారనా లేకపోతే వైసీపీ వాళ్ళు చేస్తున్నారనా మీరే తేల్చుకోండి అది. ఎందుకంటే ఏ ఎవరిపైనా కానీ క్వారీలు అక్రమంగా నడిపితే ఇది ఏ పార్టీకి సంబంధించిన కానీ ఆపాలనేది మా డిమాండ్.
సార్? ఈ ర్యాష్ డ్రైవింగ్ కారణంగా అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న కూడా ఒక కార్మికుడు కాలు జారి పడిపోయి చనిపోతే అది కూడా బయటకు రాకుండా చేసిన పరిస్థితి. నిన్న రైల్వే గడ్డర్ కూడా గుద్దిన పరిస్థితి మీకు తెలియదు కాదు. ఈ అన్ని అంశాలు కూడా ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈ అన్ని అంశాలు కూడా ఏంటంటే ఒక శక్తి వెనక నుంచి నడిపిస్తుంది అనేది ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని వందల లారీలు అనకాపల్లిలో తిరగడం అనేది ఇదే ప్రథమం నేను చూస్తున్నాను. కానీ ఇటువంటి తరుణంలో కూడా ఎవరు నడుపుతున్నారనేది మాకంటే ఎక్కువగా మీకే తెలియాలి. ఎందుకంటే మీరు కూడా అనాలిసిస్ చేసి వారిపైన చర్యలు తీసుకోవాలనేసి మీ ద్వారా కూడా కోరుతున్నాం వాళ్ళని.
సో మీరు కూడా స్పెషల్ గ్రాంట్ల ద్వారా బొజ్జన్నకొండ డెవలప్మెంట్కి రోడ్లకి కూడా అనేక నిధులు కూడా విడుదల చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆ రోడ్డు అంతా కూడా ఈ లారీలు తిరగడం వల్ల శిథిలావస్థకు వచ్చిన పరిస్థితి ఉంది. ఏ విధంగా చూడొచ్చు?
మండల పరిషత్ నుంచి కూడా అనేక నిధులు బొజ్జనకొండ రోడ్డుకి ఇచ్చాం. ఎందుకంటే ముఖ్యంగా బౌద్ధ క్షేత్రానికి సంబంధించిన ఒక ఒక కేంద్రంగా ఉన్నటువంటి ప్రాంతంలో ఈ లారీలు తిరగడం అనేది మంచి పద్ధతి కాదు. అక్కడ ఖచ్చితంగా గడ్డలు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆ రోడ్లో చిన్న వెహికల్స్ తప్ప పెద్ద వెహికల్స్ తిరగడానికి వీలు లేకుండా చేయాలి. ముఖ్యంగా ఆల్టర్నేట్గా రోడ్డు అనేది క్వారీలు క్వారీలు రన్ అవ్వడం, లారీలు తిప్పడం అనేది తప్పు కాదు, దానికి మేము వ్యతిరేకం కూడా కాదు. కాకపోతే దానికి టన్నేజ్కి లిమిట్ ఉందా, లిమిట్ ప్రకారంగా తోలాలి. ప్రత్యామ్నాయంగా రోడ్లని వేరే దగ్గర వేసి వేరే రోడ్ల నుంచి వెళ్ళాలనేది మా ప్రధానమైన డిమాండ్.
సో ఇదే అంశంపై జిల్లా కలెక్టర్కి కూడా నేను ఫిర్యాదు చేశానని, ఇక్కడ పార్టీలతో సంబంధం లేకుండా తప్పు ఎవరు చేసినా శిక్షించాలని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వ అధికారులు ఉన్న కారణంగా వైసీపీ వాళ్ళకి ఇక్కడ క్వారీలు ఉన్నప్పటికీ కూడా వారిని కూడా వారిపై కూడా చర్యలు తీసుకోవడానికి ముందడుగు వేయాలంటూ కూడా చెప్తున్నారు ఎంపీపీ గొర్రెల సూర్య. ప్రజా సమస్యలు ఏమున్నా కూడా అనకాపల్లి జిల్లాలో మొదటగా గుర్తొచ్చేదైతే శ్రీరామ్ గారి పేరని చెప్పవచ్చు. సిపిఎం నుంచి ప్రజా సమస్యలపై వాళ్ళైతే అనలేని పోరాటాలు కూడా చేస్తూ ఉన్నారు. అక్రమ క్వారీలు కానివ్వచ్చు, లేదంటే వేగంగా వెళ్తున్న వాహనాలపై అనేక మార్లు ఫిర్యాదు అందినప్పటికీ కూడా సంబంధిత శాఖ అధికారులు స్పందించలేదంటూ కూడా సిపిఎం నాయకులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి, ప్రధానంగా అనకాపల్లి జిల్లాలో చూసినట్టయితే అనేక అనాధికారిక క్వారీలు ఉన్నాయి. ఇటీవల జరిగిన సంఘటన కూడా దానికి ఒక ఉదాహరణ అని చెప్పవచ్చు. రైల్వే గడ్డను ఢీకొట్టడంతో భారీ ప్రమాదం తప్పింది. అసలు ఎందుకు అధికారులు వాటిని నియంత్రించలేకపోతున్నారు?
ఈరోజు మైనింగ్ అధికారులు కానీ, అదేవిధంగా రెవెన్యూ కానీ, రవాణా శాఖ అధికారులు కానీ, పోలీసులు కానీ ఈరోజు మామూలుకి అలవాటు పడిపోయి ఈరోజు క్వారీ ఎవరైతే యజమానులు ఉన్నారో క్వారీ యజమానులకి అండగా ఉంటున్నారో, అదేవిధంగా లారీ యజమానులతో కూడా వాళ్ళు కుమ్మక్క అయిపోతూ ఉన్నారు. ఎందుకంటే లారీ యజమానులు చాలామంది క్వారీ యజమానులకు కూడా లారీలు ఉన్నాయి. వాళ్ళు వీళ్ళు కలిపి ఈరోజు యథేచ్ఛకి ఈరోజు వస్తూ ఉన్నారు. రైల్వే బ్రిడ్జిని గుద్దేసింది. దాంతో పెద్ద ప్రాణ నష్టం తగ్గింది. ఎందుకంటే గూడ్స్ కనుక వచ్చింది, లాపరి కనుక పోయింది. నిన్న కూడా కోండ్రం క్వారీలో ఒకరు చనిపోయారు. చనిపోయిన వాళ్ళు ఎన్టీఆర్ హాస్పిటల్ తీసుకొచ్చి మళ్ళీ వెంటనే దాన్ని కామాప్ చేయడం కోసం వెనక్కి తీసుకెళ్ళిపోయేవారు. అప్పుడు వెంటనే కొంతమంది మీడియా మిత్రులు వచ్చేసి ఆ ఎస్పీ గ్రూపులు అక్కడ పెట్టిన తర్వాత మేము కేసు నమోదు చేస్తామన్నారు. కానీ ఆ కేసుని కానీ అది కానీ ఎన్టీఆర్ కానీ తీసుకురావడం కానీ పోస్ట్ మార్టం కానీ జరపట్లేదు. కొంతమంది ఒరిస్సా నుంచి ఇతర ఏరియాల నుంచి ఈరోజు కార్మికులు తీసుకువస్తూ ఉన్నారు. వాళ్ళు చనిపోయినప్పటికీ ఎటువంటి పోస్ట్ మార్టం కానీ ఏది జరగకుండా కామాప్ చేసేసి ఈరోజు క్వారీ యజమానులు ఎంతకు తెగించారంటే ప్రాణాలు పోయినప్పుడు కూడా వాళ్ళని కామ్ చేసేసి ఈరోజు చేస్తూ ఉన్నారు. దీనికి ఈ మైనింగ్ అధికారులు కానీ పోలీసులు కానీ రెవెన్యూ కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు. అందుకని యథేచ్ఛకి ఈరోజు క్వారీ యజమానులు బరి తెగించి ఈరోజు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆ క్వారీలు బాలి పే పేలుడు పేలుడు పదార్థాలన్నీ వాడుతూ ఉన్నారు. ఎందుకంటే దానివల్ల భవనాలన్నీ బెట్లేస్తూ ఉన్నాయి. దాన్ని ఎవరిని అడిగే పరిస్థితి అని కూడా ఈరోజు లేకుండా ఉన్నది. కనుక ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు దాన్ని నియంత్రణ చేయవలసింది. చాలా క్వారీలు అనాధికారికంగా కూడా నడుస్తూ ఉన్నాయి. కనీసం పర్మిషన్ లేదు, పర్మిట్ లేదు. వాళ్ళు తక్కువ పర్మిట్ తీసుకొని ఎక్కువ ఓవర్లోడ్ కానీ తో తోలే పరిస్థితి ఉంది. లారీలకు ఓవర్లోడ్ తోలే పరిస్థితి ఉంది. ఆ క్వారీలకు కూడా తీసుకున్న పర్మిషన్ కంట అదనంగా ఈరోజు క్వారీలు తవ్వేస్తున్నారు. అయినప్పటికీ ఈరోజు ప్రభుత్వ అధికారులు నెమ్మకి నేరెత్తినట్లున్నారు. ఇప్పటికైనా ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద స్పందించాలి. స్పందించి ఖచ్చితంగా ఇలా అక్రమాలని నివారించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే తరచూ అనేక ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. క్వారీ లారీలు ఢీకొట్టి కొంతమంది చనిపోతున్న పరిస్థితి ఉంది. ఓవర్లోడ్ వెళ్తున్నారు. రోడ్లన్నీ కూడా ఇప్పటికే శిథిలావస్థకు చేరుకున్న పరిస్థితి ఉంది. ఎక్కడైతే జగనన్న లేఅవుట్లు ఉన్నాయో వాళ్ళందరూ కూడా లబ్ధిదారులు రావడానికి కూడా భయపడతారు. ఎందుకంటే ఈ blasting శబ్దాలకి అవి అప్పుడే కొత్త ఇల్లు కూడా పగుళ్ళు వచ్చిన పరిస్థితి ఉంది. ఎటువంటి చర్యలు తీసుకుంటే మంచిది అంటారు అధికారులు?
ఇప్పుడు ఏ రోడ్డుకైనా ఎంత వెయిటెడ్ వెళ్ళాలి, ఈ రోడ్డు మీద ఫలానా వెయిట్ గల లారీలు మాత్రమే వెళ్ళాలనేది ఉన్నది. కానీ దాన్ని మించి రోజు వెళ్తూ ఉన్నది. ఇప్పుడు దానికి లారీలకి అదనంగా చెక్కలు పైకి పెడతా ఉన్నారు, ఇవన్నీ పెట్టి పెడతా ఉన్నారు. రోడ్లు పిక్క కూడా రోడ్లు ఎక్కడికక్కడ ఏదాచి పడిపోతూ ఉన్నది. ఎవరైనా స్కూటీలు కానీ వాళ్ళు కానీ వచ్చారనుకో ఆ పిక్కల మీదకి వెళ్ళి పడిపోతారు. మన మునగపాకలో ఆ స్కూటీలో మెల్లికి వెళ్తూ ఉన్నారు, వెనకాల చాలా స్లోగా వెళ్తున్నారు. ఇరవై ముప్పై కిలోమీటర్ల వేగం కూడా లేదు ఆ స్కూటీలో. కానీ వెనకాల నుంచి ఎలాగ వచ్చి గుద్దేసి మొత్తం ఆయన తొక్కుని వెళ్ళిపోయారు, ఆపలేదు. ఎంత ధైర్యంగా పోయారంటే చేస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే ఆ రవాణా కానీ ఈరోజు ఆర్ఎంబీ అధికారులు ముఖ్యంగా ఈ రోడ్ల మీద వెళ్ళకూడదనేది వాళ్ళకు ఈ ఫలానా రోడ్డు మీద ఫలానా వెయిట్ మాత్రమే వెళ్ళాలని ఉన్నది, వెళ్ళలేదు. గతంలో మునగపాక నుంచి పెద్ద పోరాటం చేసాం మేము, ఈ రోడ్లో అసలు ఆ లారీలే వెళ్ళకూడదు అనేది. రెండోది ఏంటంటే బొజ్జాన కొండపడి అలా బయటికి వెళ్ళి హైవే నుంచి వెళ్ళాలి, కానీ ఊర్లో నుంచే యథేచ్ఛగా వచ్చేస్తున్నాయి. మరి ఇన్ని సీసీ కెమెరాలు ఉంటాయి, పోలీసులు ఉంటారు, ఎవరిని అట్లా అసలు కనీసం నియంత్రించలేదు, నాకు సంబంధం లేదన్నట్టుగా ఉంటున్నారు అధికారులు. వాళ్ళ దగ్గర అదనంగా మామూలు నెలలా వసూలు చేసుకొని చూసి చూడనట్టు ఉండడం వల్ల ఇవన్నీ వస్తున్నాయి. ఇప్పటికైనా అలా కాకుండా ఒక లారీకి ఎంత వెయిట్ మాత్రమే వాడాలి, నిబంధనలు అనేది ఖచ్చితంగా ఏ అయితే ఉన్నాయో, ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయో, చట్టం ఏదని చెప్తుందో దాని ప్రకారంగా ఉన్నట్టయితే ఖచ్చితంగా ఇవన్నీ అరికట్టడం సాధ్యం అవుద్ది. ఇప్పటికైనా ఎందుకు మొన్న మీటింగ్ వేశారు కలెక్టర్ గారు, మీటింగ్ ఏమంటే ఎస్పీ గారు వీళ్ళందరూ మీటింగ్ వేసినారు. అందులో ఏ క్వారీ యజమాని కానీ ఏ లారీ యజమాని కానీ రాలేదు. వాళ్ళు గుమస్తాలు వచ్చారు, లేకపోతే అందరు కేంద్రంలో మామూలు పంపించినారు. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళతో మీటింగ్ వేయాలి. వాళ్ళు కాకుండా ఎవరో ఒకరిని కూర్చోబెట్టేసి తూతూ మంత్రంగా ఈరోజు జరుపుతూ ఉన్నారు. అలా జరపడం వల్ల ఇలా ఈరోజు భయం లేకుండా పోతుంది. అంతేకాకుండా ఇక్కడ సీఎం రమేష్ గారు, ముఖ్యంగా సీఎం రమేష్ వచ్చిన తర్వాత మన జిల్లాలో ఎక్కడైతే క్వారీలు ఉన్నాయో యజమానులకి చాలా అండగా ఉంటుండో ఆయనే ఈరోజు అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళందరినీ ఇలా చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల కూడా ఇలాంటి బరి తెగించడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే మాకు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మాకు అండగా ఉన్నారు, ఎంపీ గారు అండగా ఉన్నారని దానిలో ఈరోజు ధైర్యంగా ఈరోజు చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళని ఖచ్చితంగా ఖండించాలి సిపిఎం పార్టీగా. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు అలాంటి పొలిటికల్ నాయకులకి కానీ ప్రజాప్రతినిధులు కానీ బెండవకుండా నిజాయితీగా ఉద్యోగం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే ఫైనల్గా ఒక మాట చెప్పండి, కలెక్టర్ ఆదేశాలు కూడా బేఖాతరు చేస్తున్న పరిస్థితి ఉంది. ఏవైతే క్వారీలు ఉన్నాయో ఎక్కడికక్కడ బ్లాస్టింగ్లు చేస్తూ ఉన్నారు, అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారు. అంటే జిల్లా స్థాయి అధికారులు మాటలు వీళ్ళు పెడచోని పెడుతున్నారంటే స్థానిక రాజకీయ నాయకుల సపోర్ట్ ఏ విధంగా ఉందనుకోవచ్చు?
ఖచ్చితంగా స్థానిక ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు సపోర్ట్లు ఉన్నది, వాళ్ళకి నిరంతరం వెళ్తూ ఉన్నది. అధికార పార్టీ కూటమి నాయకులు పూర్తిగా అండదండలు ఉంటున్నాయి. అందుకే కలెక్టర్ గారు ఆదేశాలు కూడా ఈరోజు వాళ్ళు పట్టించుకోలేదంటే అంతకంటే ఇంకా పైనుంచి వాళ్ళకి ఆ సపోర్ట్ ఉంది, మంత్రుల సపోర్ట్ ఉంది, ప్రభుత్వ పెద్దల సపోర్ట్ ఉంది. దానివల్లే ఈరోజు వాళ్ళు బరి తెగిస్తున్నారు. వాళ్ళు నిజంగా వాళ్ళు ప్రజలు ఓట్లు వేసారా, లేదా ఈరోజు ఓట్లలో డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు డబ్బులు ఇచ్చిన వాళ్ళు కాసి ఈరోజు ప్రజాప్రతినిధులు కొమ్ముకాయడం అంటే ఇక్కడ ఉండే నివా స్థానిక ప్రజల్ని విస్మరించినట్టే, అన్యాయం చేసినట్టే, వాళ్ళని దోహం చేసినట్టే. ఇప్పటికైనా ఆ దోహాన్ని ప్రజలు గుర్తిస్తారు, ఖచ్చితంగా ప్రజలు తిరగబడతారు. తిరగబడకముందే మీరే ఖచ్చితంగా అన్ని నివారించాలని కోరుతా ఉన్నాం.